బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఎల్లుండి వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా రాబోయే 2-3 రోజులు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, నైరుతి ఋతుపవనాల కదలికలు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్తో వాతావరణ శాఖ సీనియర్ అధికారితో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ఈరోజు అల్పపీడనంగా కొనసాగుతుంది. మరి దీని ప్రభావం రాష్ట్రంలో ఏ విధంగా నమోదవుతుంది? అలాగే మనం చూస్తున్నాము ప్రజెంట్ వెదర్ కూడా చేంజెస్ కనిపిస్తుంది. పగలంతా కూడా పొడి వాతావరణం, సాయంత్రం అవగానే అలాగే మేఘావృతంగా కనిపిస్తుంది. సో ఈ వెదర్ ఎన్ని రోజుల వరకు ఇలాగే ఉంటుంది? రాబోయే 2-3 రోజుల పాటు కూడా వెదర్ కండిషన్ ఏ విధంగా ఉంది? లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. ప్రజెంట్ మన ముందు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రవణ్ గారు ఉన్నారు. వారి మాటలతో తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, ప్రజెంట్ ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా కొనసాగుతుంది, మరి దీని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా నమోదవుతుంది?
మనకి ప్రస్తుతానికి పశ్చిమ మధ్య మరియు దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉదయం అల్పపీడనంగా మారడం అయితే జరిగింది. ఈ అల్పపీడనం దాదాపుగా మనకి ఉత్తర తమిళనాడు మరియు దక్షిణ కోస్తా ఆంధ్ర పరిసర ప్రాంతాలకు ఆనుకుని ఉన్నది. ఇది 24వ తేదీకి దక్షిణ మధ్య బంగాళాఖాతంలోని కొద్దిగా వాయుగుండంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఈశాన్య దిశగా ప్రయాణించి 25న మరింత బలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఏర్పడిన ఈ అల్పపీడన యొక్క ప్రభావం వల్ల ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నట్లయితే పెద్ద భారీ వర్ష సూచనలు అయితే కనిపించడం లేదు. కానీ అక్కడక్కడ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ముఖ్యంగా మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల మీద కురిసే అవకాశం అయితే ఉంది.
మ్యామ్, మనం చూస్తున్నాం రీసెంట్గా జిల్లాలో అయితే పిడుగులపాటు వర్షం అయితే నమోదవుతుంది. ఎందుకు పిడుగులపాటు వర్షం ఎక్కువగా నమోదవుతుంది జిల్లాలో? ఎక్కడెక్కడ నమోదయ్యాయి?
మనకి ఈ ఉపరితల ఆవర్తనము ద్రోణుల యొక్క వల్ల ఏమవుతుందంటే మనకి కొద్దిగా కన్వెక్షన్ ఇంటెన్స్డ్గా ఉండి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి క్లౌడ్ టు గ్రౌండ్ లైట్నింగ్ ఎక్కువగా ఉంటుంది. క్లౌడ్ టు గ్రౌండ్ లైట్నింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఈ పిడుగుపాటు అనేది సంభవిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం దాదాపుగా గత వారం రోజుల నుంచి కూడా నమోదవుతూ వస్తూ ఉండడం వల్ల ఈ 3 రోజులు కూడా అదే అలర్ట్స్ అనేవి కొనసాగించడం అయితే జరుగుతూ ఉంది. దీనితో పాటుగా కొన్ని ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని అక్కడక్కడ మనకి సాధారణ కంటే ఒక మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
మ్యామ్, నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రానికి ఎప్పుడు రాబోతున్నాయి? నైరుతి ఋతుపవనాల కదలికలు ఏ విధంగా ఉన్నాయి? ప్రజెంట్ మనకి ఆవర్తనం అల్పపీడనంగా మారింది, వాయుగుండంగా మారినప్పుడు దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
మనకి నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి అండమాన్ మరియు నికోబార్ పరిసర ప్రాంతాల్లోకి అయితే ప్రవేశించడం జరిగింది. మనకి 29 నుంచి 1వ తేదీ లోపల మన కేరళను తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి కేరళను తాకిన తర్వాత మన రాష్ట్రానికి చేరుకోవడానికి దాదాపుగా ఒక వారం రోజులు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి 8 నుంచి 11వ తేదీ లోపల మనకి తెలంగాణ రాష్ట్రానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. తదుపరి మనకి కొద్దిగా ఈ ఉపరితల ఆవర్తనం అనేది అల్పపీడనంగా మారి మరియు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. వాయుగుండం మారిన తర్వాత అది ఈశాన్య దిశలో ప్రయాణిస్తున్నందువల్ల తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అంత ప్రభావం అయితే పెద్దగా కనిపించడం లేదు.
ఇది ఈశాన్య దిశగా దక్షిణ మధ్య బంగాళాఖాతంలోని ప్రవేశిస్తుంది కాబట్టి కొద్దిగా ఉత్తర తెలంగాణ మరియు దక్షిణ ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఈ వారం రోజులు కూడా ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని 40 డిగ్రీల కంటే పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
మ్యామ్, మన హైదరాబాద్ వ్యాప్తంగా వర్షపాతం గురించి అలాగే ఉష్ణోగ్రతలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందా మ్యామ్?
హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే 3 రోజులు పగలంతా కొద్దిగా 38 నుంచి 37 నుంచి 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నప్పటికీ సాయంత్రం కొద్దిగా జల్లులు కురిసే అవకాశం ఉంది. అలాగే మేఘావృతమైన వాతావరణం, ఎల్లుండి నుంచి కొద్దిగా పొడి వాతావరణం ఏర్పడుతూ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎప్పటి వరకు మేడం మామూలుగా గరిష్ట ఉష్ణోగ్రతలు?
గరిష్ట ఉష్ణోగ్రతలు ఒక వారం రోజులు ఉండే అవకాశం అయితే ఉంది మనకి. దాదాపుగా మనకి మళ్ళీ ఇది మాన్సూన్ షోవర్స్ వచ్చే వరకు కూడా కొద్దిగా ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతాయి. ఈ వారం రోజులు మాత్రం సాధారణం కంటే అధికంగా నమోదయ్యే అవకాశం ఉందన్నమాట.
జిహెచ్ఎంసీ పరిధిలో వర్షపాతం ఏమైనా నమోదయ్యే అవకాశం ఉందా? అలాగే జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది?
జిహెచ్ఎంసీ వారిగా అయితే అక్కడక్కడ మనకి జల్లులు కురిసే అవకాశం ఉంది ఈరోజు, రేపు కూడా. ఎల్లుండి నుంచి కొంచెం తగ్గే అవకాశం ఉంది. అలాగే జిల్లాలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లోని ఈ వర్షపాత సూచనలు అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you ma'am. So మొత్తానికైతే నైరుతి ఋతుపవనాల కదలికలు మన రాష్ట్రానికి జూన్ 8 నుంచి 11 మధ్యలో మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో వస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే ఈ రోజు రేపు మన హైదరాబాద్ వ్యాప్తంగా అయితే చిరుజల్లులు అలాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే జిల్లాల వ్యాప్తంగా అయితే ఉరుములు మెరుపులతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఉష్ణోగ్రతల గురించి అయితే రాబోయే వారం రోజుల పాటు కూడా ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల మేర నమోదవుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇక్కడున్న ప్రజెంట్ వెదర్ అప్డేట్ ఇది. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.